సురేఖ వాణి కాపు హేమ కాపు శైలజాప్రియ రెడ్డి రజిత కమ్మ సుధా బ్రాహ్మణ మాధవీలత కాపు పవిత్ర లోకేష్ బ్రాహ్మణ ప్రగతి రెడ్డి జయలక్ష్మి కమ్మ సన ముస్లిం అన్నపూర్ణ కాపు రమాప్రభ కాపు అనిత కమ్మ అనసూయ బ్రాహ్మణ శ్రీముఖి లంబాడి రేష్మి బ్రాహ్మణ జాన్సీ కమ్మ శ్యామల బ్రాహ్మణ బిగ్ బాస్ ఫేమ్ దివి లంబాడి బిగ్ బాస్ హిమజ రెడ్డి కరాటే కళ్యాణి యాదవ తులసి బ్రాహ్మణ యాంకర్ లాస్య రెడ్డి సీత తమిళనాడు వెలలలర్ కమ్యూనిటీ రోహిణి తమిళనాడు వెలలర్ కమ్యూనిటీ నదియా మలయాళీ ముస్లిం तेलंगणा शकुंतला मुदिराज